నమస్తే, నేను మిర్ద్ర. మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన గోనెగండ్లలో ఏపీ మోడల్ స్కూల్లో డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా school chairman Sheikh Ghouse, vice chairman Vimala తదితర కమిటీ సభ్యులు ముఖ్య అతిథులుగా సీనియర్లు రహంతుల్లా, అహ్మద్ హుసేన్, గాను బాషా పాల్గొన్నారు. ప్రిన్సిపల్ షాహినా పర్వీన్ మాట్లాడుతూ ఎందరో దేశ నాయకులు ప్రాణాలు అర్పిస్తే గాని మనకు స్వతంత్రం రాలేదని, అల్లూరి సీతారామరాజు, నేతాజీ సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, గాంధీ ఇలా చెప్పుకుంటూ పోతే ఎందరో మన కోసం ప్రాణాలు అర్పించారని, ప్రపంచంలోని మన ఇండియా అంటేనే సాంప్రదాయాలకు పుట్టినిల్లు అని, ప్రతి ఒక్క దేశం మన ఇండియాను చూసే నేర్చుకోవాలని చెప్తుందని, రాబోయే కాలానికి భావి భారత పౌరులు కష్టపడి కాకుండా ఇష్టపడి చదివి మంచి ఉన్నత స్థానాలకు చేరుకోవాలని తెలిపారు. షేక్ గౌస్ మాట్లాడుతూ అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. పిల్లలంతా బాగా చదువుకొని తల్లిదండ్రులకు, గురువులకు మంచి పేరు తెచ్చి భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని తెలిపారు. అలాగే కొందరు పెద్దలు మాట్లాడుతూ దేశం అంటే మట్టి కాదోయ్ మనుషులోయ్ అని చెప్పారని అన్నారు.
Next, second prize goes to S. Leena Anjum of seventh A section. Please come on to the dais. Leena Anjum. తీసుకుంటుంటే మీరు కనీసం ఎంకరేజ్ చేయాలి. Put your hands together. The second prize goes to Purushottam Junior. Purushottam Junior C C. So cash prizes.
విద్యార్థి విద్యార్థినీలకు, ఉపాధ్యాయులకు, ఇక్కడ వచ్చినటువంటి పెద్దలకు, మా కమిటీ మెంబర్స్కు, మా మిత్రులు రిపోర్టర్లకు అందరికీ శుభోదయం. ఎందుకంటే ఎక్కువ నేను మాట్లాడలేకపోతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, ఇక్కడ ఉన్న ప్రిన్సిపాల్ మేడం గారికి, సిబ్బందికి, ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులకి అందరికీ పేరు పేరున నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం ఈరోజు ఏపీ మోడల్ స్కూల్లో ఇంత గ్రాండ్గా జరుగుతుందని నేను ఎప్పుడు ఊహగణాల్లో కూడా కలల్లో కనలేదు. ఈ అవకాశం నాకు వచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాను. ఇందాక ప్రిన్సిపల్ మేడం గారు చెప్పారు ఏ విధంగా మనకి స్వతంత్రం వచ్చిందో పెద్దలు కూడా చెప్పారు. మన శ్రీ జనాబ్ రామతుల్లా.
సార్ గారు, అదేవిధంగా టీచర్స్ చాలా మంది ఎంతో చక్కగా చెప్పారు. ఇలాంటి డెబ్బై ఎనిమిదవ స్వతంత్రం ఈరోజు ఘనంగా జరిగింది. కానీ నెక్స్ట్ ఇయర్ దీనికంటే ఇంకా ఎక్కువ మనము ఇక్కడ చాలా తక్కువ ఉన్నారు. నెక్స్ట్ ఇయర్ ఏ విధంగా ఉంటుందో నేను చేసి చూపిస్తా. మన సిబ్బంది ఏపీ ప్రిన్సిపాల్, మన మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్ గారు, అదేవిధంగా మన సిబ్బంది, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ సహకరిస్తే నెక్స్ట్ డెబ్బై తొమ్మిదవ స్వతంత్రానికి ఈ ఈ విధంగా కాదు, నెక్స్ట్ నా మిత్రులతో అందరూ కలిసి గ్రాండ్గా చేసి సక్సెస్ చేసి ప్రతి ఒక్కరూ సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Yes, good morning everyone. A very happy seventy-eighth Independence Day celebrations. Respected here, the philanthropist Sri Rahmatullah Garu and uh, the S M C Committee Chairman Gaus Garu, Vice Chairperson Vimala Garu, and all the committee members and everyone here, co-opted members, Rahmatullah sir and Hussain Garu, and all the staff and the students, wishing you all a very happy seventy-eighth Independence Day celebrations. Now today we are going to celebrate. We have attained seventy, we have attained our independence and we have completed our seventy-seven in years of independence. Now we are entering into the seventy-eighth independence. So we all have gathered here to celebrate our freedom from the British rule, to share the stories of and sacrifices of the countless men and women.
Member Ahmed Hussain గారికి, ముఖ్యంగా ప్రిన్సిపాల్ మేడంకు, వారి స్టాఫ్కు, విద్యార్థి విద్యార్థులకు అందరికీ నా హృదయపూర్వక శుభాంజలి. ముఖ్యంగా ఈరోజు డెబ్బై ఐదో స్వాతంత్ర దినంకు వేడుకలు చెప్పి డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినంలో అడుగు పెడుతున్నాం. స్వాతంత్రం అంటే ఇప్పుడు ఎంతో ముఖ్యము, ఎంతో ప్రాముఖ్యత ఉందంటే ఇప్పుడు మేడం గారు అని చెప్పారు, మీ ప్రిన్సిపాల్ మేడం, మేము చెప్పేది ఏమీ లేదు. ఆమె చాలా క్లుప్తంగా ప్రతి ఒక్క సబ్జెక్ట్ గురించి చెప్పారు. కానీ ముఖ్యంగా నేను చెప్పే సందేశం అంటే, మేము కూడా ఎప్పుడో డెబ్బై ఒకటి డెబ్బై రెండులో పదో తరగతి చదువుకున్నాము. ఇంత డెవలప్మెంట్ లేదు అసలు మేడం చెప్పినట్టుగా. మాకేదో ల్యాబ్ కూడా సరిగా లేదు, ఏది లేదు. ఇప్పుడు ఇన్ని డెవలప్మెంట్స్, ఇన్ని గవర్నమెంట్ ఇంత ఫెసిలిటీస్, మీరు బాగా చదువుకొని ఎదగాలి. ఇప్పుడు మేమంతా retirement, nearly sixty nine years నాకు. మీరు నవ యువకులు, నవ యువతి యువకులు యాక్టివిటీ డెవలప్మెంట్లో ఎంతో ప్రాధాన్యత ఇచ్చి మీ ఉపాధ్యాయులకు, ప్రిన్సిపాల్ గారికి ఒబీడియన్స్గా ఉండి చాలా క్రమశిక్షణతో ఉండి మీ యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దుకునే సమయము చాలా ఆసన్నమైంది. ముఖ్యంగా మనం చదువుకునే రోజుల్లో అనేది ఎంత బాగుంది చెప్పండి. ఇవన్నీ ఫెసిలిటీస్ గవర్నమెంట్ ఇస్తుంది.
ఏం ఫస్ట్ నీ బిడ్డ పైకి ఎక్కా
మళ్ళీ బోడిగుండు అయిపోయి మళ్ళీ వచ్చాయి, మళ్ళీ వచ్చే వర్షం వచ్చే.
గుంటూరు కారం పాట ఏది? ఏ రెడ్డి పైకి ఎక్కా. చాలా తెలుగు పాటకేస్తుందో
పాట పాట చూస్తుంటే కన్నే పులకాలు లేస్తాయి.
పాట చాలు. తెలుగు పాట వీళ్ళేం కూర్చునేదా?
మళ్ళా అన్నివే ఇప్పుడు లేస్తారు పైకి, ఇంకా లేస్తారు పైకి ఇంకా.
క్లాప్స్ కొట్టాలి బాయ్స్. ఆ లాస్ట్ లో చప్పట్లు కొట్టడం లేదు.
నా బిడ్డ బాగా ఉరుకుంటే ఎక్కేది.
అవ్వబ్బా, రెడ్డిలే కదా.
గ్యాంగ్ లీడర్ అమ్మడ.
మళ్ళీ
వాళ్ళ తాత ఆనందం చూస్తాము.
ఏమన్నాడు?
వీళ్ళ తాత లేడా? ఇంకా వాళ్ళు లేకుంటే నా బిడ్డలు లేరు.
ఉమ్.
రెడ్డి ఊకే ఎక్కేదే తెలుసు అంతే. అంతే పోయి మరి ఎవరిని ఎక్కడి ఇప్పుడు? ఏ రెడ్డి, ఓ రెడ్డి.
ఎక్కేదే మా పాప
ఏ నీ సంతోషానికి హద్దులు లేవు ఇక.
ఏ అట్లేం లేదప్పా.
మొత్తం టీం లీడర్ బాబే కదబ్బా.
అంటే రెడ్డమ్మ మీద ఎవరు ఇది చేయరాదు కదా, కాలు పెట్టరాదు.
కాదు, మొత్తం నెక్స్ట్ ఏం చేయాలా, నెక్స్ట్ ఏం చేయాలా ఆ పాప చెప్తుంది అది.
ఇప్పుడు సెల్లులో చూసింటారు వాళ్ళు అట్లా ఆల్రెడీ అప్డేట్ అయింటారు.
ఇప్పుడు అబ్బా మీ నా ఆ పాప మా నాయన ఉన్నాడని ఇట్లాంటివి కూడా ఏమనకపోతుంది, సెల్లు పెట్టేవే ఇట్లా అనాలా.
పెట్టాలా, ఇద్దరు పెట్టాలి.
What a lighting performance!
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.